నమస్తే, welcome to Raj TV. సినిమాకు ఎన్నో అవార్డులు ఉంటాయి, ఎన్నో అవార్డు ఫంక్షన్లు జరుగుతుంటాయి, రకరకాల అవార్డ్స్ అందజేస్తూ ఉంటారు సినిమాలకి. బట్ ఎన్ని అవార్డులు అందుకున్నా, ఎన్ని అవార్డులు పొందినా జాతీయ అవార్డు అనేది చాలా గ్రేట్గా ఫీల్ అవుతుంటారు, చాలా గొప్పగా ఫీల్ అవుతారు ఒక జాతీయ అవార్డు ఒక సినిమాకి దక్కడం అనేది. 2023 సంవత్సరంకి వచ్చినటువంటి రిలీజ్ అయినటువంటి సినిమాలకు గాను జాతీయ అవార్డులు ప్రకటిస్తూ కేంద్రం ఒక ప్రకటన రిలీజ్ చేయడం జరిగింది. మరి 2023 సంవత్సరంలో రిలీజ్ అయిన ఏ ఏ సినిమాలు ఈ జాతీయ అవార్డును సొంతం చేసుకున్నారో ఈ వీడియోలో మనం అయితే చూద్దాం. ప్లీజ్ రాజ్ టీవీని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక మనం ఏ ఏ సినిమాలు జాతీయ అవార్డు పొందాయి ఇప్పుడు చూద్దాం. మొదట హనుమాన్ మూవీ. ఈ హనుమాన్ మూవీ 2 జాతీయ అవార్డులు సొంతం చేసుకుంది. ఒకటి వచ్చేసి బెస్ట్ యాక్షన్ డైరెక్షన్కి, స్టంట్ కొరియోగ్రఫీకి అవార్డు పొందడం జరిగింది. మరి స్టంట్ కొరియోగ్రాఫర్ వచ్చేసి నందు అండ్ పృథ్వీ, వీరిద్దరూ జాతీయ అవార్డు అందుకొనున్నారు ఈ సినిమాకి స్టంట్ కొరియోగ్రఫీ కింద. అలాగే ఈ సినిమా అందుకున్న మరొక జాతీయ అవార్డు వచ్చేసి AVGC best film in AVGC animated visual graphic and comic అనే కేటగిరీ కింద ఈ మూవీకి మరో జాతీయ అవార్డు కూడా అందుకుంది. అలాగే జాతీయ అవార్డు అందుకున్నటువంటి నెక్స్ట్ తెలుగు సినిమా వచ్చేసి గాంధీ తాత చెట్టు. మనందరికి తెలుసు, సుకుమార్ గారి కూతురు ఈ సినిమాలో నటించింది. సో ఈ సినిమాకు కూడా బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ కేటగిరీ కింద జాతీయ అవార్డు పొందింది గాంధీ తాత చెట్టు. ఆర్టిస్ట్ పేరు వచ్చేసి సుకృతి వేణి. సో తనకి బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్గా గాంధీ తాత చెట్టు సినిమాకి నంది అవార్డు వరించింది. అలాగే best lyrics award, best lyrics కింద జాతీయ అవార్డు వచ్చేసి బలగం సినిమాకి వచ్చింది. కాసర్ల శ్యామ్ గారు రాసినటువంటి ఆ పల్లె పాట ఏదైతే ఉందో ఆ పాటకి బెస్ట్ లిరిక్స్ కింద జాతీయ అవార్డు రావడం జరిగింది. అలాగే జాతీయ అవార్డు వరించినటువంటి మరో తెలుగు సినిమా బేబీ. ఈ సినిమాకు కూడా 2 జాతీయ అవార్డులు వరించాయని చెప్పాలి. ఒకటి వచ్చేసి బెస్ట్ ప్లేబ్యాక్ సింగర్గా ప్రేమిస్తున్నా అనే పాటకి PVNS రోహిత్కి జాతీయ అవార్డు వరించింది. అలాగే next best screen play award కూడా బేబీ సినిమాకి వరించింది. సాయి రాజేష్ అనేటువంటి స్క్రీన్ ప్లే రైటర్కి ఈ అవార్డు వరించిందని చెప్పాలి. అలాగే నెక్స్ట్ జాతీయ అవార్డు అందుకున్నటువంటి సినిమా ఏదంటే బెస్ట్ తెలుగు ఫిలింగా Bhagavanth Kesari cinema. So best futuristic Telugu ఫిలింగా award సొంతం చేసుకుంది. ఈ ఫిలింకి గాను producer and director Anil Ravipudi award అందుకోనున్నారు, జాతీయ అవార్డు. సో 2023లో రిలీజ్ అయినటువంటి సినిమాలకి జాతీయ అవార్డు పొందినటువంటి సినిమాలు ఇవి.